Ashtavakra Mahagita అన్నది మొదటిసారి నేను ఓషో ద్వారానే విన్నా. నాకు నిజంగా చాలా నచ్చిన కామెంటరీస్ బై ఎనీ హ్యూమన్. అంటే ఒకవేళ ఓషో చెప్పింది ఒకదాంతో ఒకటి పోల్చొద్దు, కానీ is there any best thing?
బాగా నచ్చిందని చెప్పడానికి తనని వాడుతున్నా.
నాకు అతని కామెంటరీ చాలా నచ్చింది.
హ్మ్. అది.
బా ఇంత బాగా మాట్లాడొచ్చా, ఒక విషయాన్ని ఇంత బాగా ఎలాబొరేట్ చేయొచ్చా, అసలు పక్కకి వెళ్ళకుండా ఒక విషయాన్ని పట్టుకొని ఇంత బాగా మాట్లాడతాడు ఒక మనిషి. ఇది ఓషో వ్యాఖ్యం పక్కన పెడితే అష్టావక్ర యొక్క కోర్ టీచింగ్స్ ఏంది అనేది ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నాను.
వ్యాఖ్య. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అష్టావక్రుడి స్టోరీ మనందరికి తెలిసిందే.
హ్మ్. బుక్‌లో.
వాళ్ళ ఫాదర్ ఒక పండితుడు, వాళ్ళ ఫాదర్ వాళ్ళ మదరు వాళ్ళ ఫాదరు తనకున్న జ్ఞానాన్ని మొత్తం చెప్తున్నప్పుడు తల్లి గర్భంలో నుంచే ఊగొట్టేవాడు. ఒకసారి తల్లి గర్భం నుంచి ఇట్లా అన్నాడంట, నువ్వంత బక్వాస్ మాట్లాడుతున్నావు
<laughs>
అనగానే తండ్రికి కోపం వచ్చింది.
హ్మ్.
వచ్చి ఈ వ్యక్తి లోపటున్నప్పుడే నన్ను క్వశ్చన్ చేస్తున్నాడంటే బయట ఉన్నప్పుడు నన్ను ఏం చేస్తాడు అని తను శపించి, అష్టావక్రులు అంటే తలో దిక్కు, చేతిలో దిక్కు, కాళ్ళు దిక్కు, అట్లా అష్టవంకర్లు తిరిగినవాడు అని అష్టావక్ర.
బయటకొచ్చారు.
Physically like that.
లే.
నువ్వు మైండ్ ఉంచలేవు.
హ్మ్. అది వల్ల కాదు.
అందుకే అష్టావక్ర, ఎందుకంటే అష్టావక్రుడిని మైండ్ని ఉంచాల్సింది, తను బాడీని ఉంచాడు.
వచ్చారు.
ఇదొక ఇదొక మిస్కాన్సెప్షన్.
మిస్ హ్మ్.
తర్వాత ఆ జనకుడి సభలో ఏదో ఇష్టాగోష్ఠి నడుస్తుంది. అప్పుడు అష్టావక్రుడు వచ్చి నేను చెప్తా అన్నాడు. అష్టావక్రుని చూడగానే అందరు నవ్వారు. అప్పుడు చెప్పాడనమాట, మీరు నన్ను ఒక మనిషిగా చూడనంత వరకు మీకు అసలు సత్యం గోచరించదు అని చెప్పాడు.
గో ఆ!
ఆ తర్వాత జనకుడికి అష్టావక్రుడికి మధ్యన ఒక సంవాదం జరిగింది. సో ఇప్పుడు అష్టావక్ర మహాగీత అని ఓషో అన్నాడు. అష్టావక్ర గీత, భీమగీత, అర్జున గీత, రుభుగీత, ఇట్లా చాలా గీతలు ఉన్నాయి. సో ఈ గీత అనే కాంటెక్స్ట్ ఇద్దరి మధ్యన సంభాషణకు ప్రతీక.
Okay. Two members.
It's a conversation between two individuals.
Two.
So ఇప్పుడు అష్టావక్ర మహాగీతలో ఉన్న ఐదు ముఖ్యమైన విషయాలు ఏమన్నా ఒక మనిషి తెలుసుకోవచ్చు, ఇంకోటి ఆచరించడానికి యోగ్యంగా ఉన్నవి.
Okay.
అందులో మొదటిది ఏంది? నిజమైన సెల్ఫ్ రియలైజేషన్ అనేది శరీరానికి బియాండ్గా ఉంటుందని చెప్పాడు.
Okay. ఫస్ట్‌ది. హ్మ్.
ఫస్ట్ ఇది. ఫర్ ఎగ్జాంపుల్, నేను నేనెవరో తెలుసుకున్నా, అది శరీరానికి ఆవల అనుభవం తప్ప శరీరం అందులో భాగం కాదు.
ట్రూ.
సో శరీరాన్ని దాటుకొని పోయే అనుభవం సెల్ఫ్ అన్నది. It is with the body but it is not the body. శరీరంతో అది ఉంది కానీ శరీరమే అది అయ్యి లేదు అని తెలుసుకోండి అని చెప్పాడు అష్టావక్రుడు. తర్వాత ఎప్పుడన్నా అష్టావక్ర మహాగీతకు సంబంధించిన అన్ని పద్యాల్ని చాలా బాగా దేహాభిమాన పాశేన చిరం బద్దోసి పుత్రక, ఇట్లా బ్యూటిఫుల్ శ్లోకాలు ఉంటాయి.
కాంటెస్ట్. హ్మ్.
ఆ శ్లోకాల మీద ఒక కామెంటరీ చేద్దామని ఉంది, కానీ రకరకాలుగా చేయాలనుకుంటే చేద్దాం.
ముందు ముందు. హ్మ్.
So don't stuck in the physical form.
నీ యొక్క శరీరంలో నువ్వు ఇరుక్కపోకు.
హ్మ్.
శరీరం అనేది ఒకానొక సత్యము, అది కాలానికి ప్రతీక.
హ్మ్.
సో శరీరం అనేది నిరంతరం మారుతూనే ఉంది.
హ్మ్.
ఈ నిరంతరం మారుతున్న దానికి బియాండ్గా ఎప్పటికీ మారినది ఉంది, దాన్ని పట్టుకో.
ఓహ్! టుకు.
తద్వారా నిరంతరం మారుతున్న దాంతో అటాచ్మెంట్ పెట్టుకోకు. ఎందుకంటే ఈరోజు నువ్వు నీ అందాన్ని చూసి పట్టుకుంటే ఒక ఐదేళ్ల తర్వాత పోయినప్పుడు బాధేస్తుంది.
రేపు హ్మ్.
సో మారుతున్న దాన్ని, ఆ మారుతున్న దాంట్లో నిరంతరం జరిగే మార్పునే చూడు.
హ్మ్.
శరీరం మారుతుంది కనుక అది సత్యము కాదని తెలుసుకో.
హ్మ్.
దానికుండే ఒక ఒరిజినాలిటీ, దానికుండే ఒక ప్రాసెస్ దానికి ఉంది, దాంట్లో నువ్వు ఇరుక్కోకు అని చెప్పేది ఒకటి.
హ్మ్. ఓకే. ఫస్ట్‌ది. హ్మ్.
సెకండ్ది లిబరేషన్.
హ్మ్.
మనిషి కోరుకుంటున్నాడు.
హ్మ్.
లిబరేషన్ అవ్వాలంటే దానికి ఒకటే సూత్రం అని చెప్పాడు, just detachment is the only way to get liberated.
డేటిష్.
ఇప్పుడు మనం పది మంది ఉన్నాం, ఎట్లా తెలుస్తుంది నేను లిబరేట్ అయి ఉన్నానని, ఎట్లా తెలుస్తుంది లిబరేట్ అయ్యలేననేది ఒక పెద్ద డిబేట్.
హ్మ్. హ్మ్. కానీ మనం కొన్నిటికి అటాచ్ అయ్యి ఉన్నప్పుడు మనం ఇగ లిబరేట్ కానట్టే గదా!
దీనికి వేరే అదే ఇప్పుడు అటాచ్ అయినది అదే నీవా నా, సో తద్వారా నీ చేతుల్లోనే ఉంది అది.
హ్మ్. నేను. హ్మ్. హ్మ్.
అంటే you are the master of attachment, తద్వారా నువ్వు దాన్ని వదిలేయచ్చు.
okay. హ్మ్. హ్మ్.
ఇది ఒక జనరల్ అబ్జర్వేషన్.
ఓకే.
సో దీనికి నేను క్రియేట్ చేసిన ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, బట్టల విషయంలో తేడాలు ఉన్నాయి.
హ్మ్.
మనందరం బాగా తయారైదాం అని అంటే ఈ స్టేట్మెంట్కి వంద మంది వంద రకాల ఆన్సర్స్ ఉన్నాయి. నేను గాగ్రా చోళి వేసుకుంటా, ఆహా నేను లహంగా వేసుకుంటా, నేను పలాజో వేసుకుంటా, నేను జీన్స్ వేసుకుంటా, నేను ధోతి కట్టుకుంటా, లేదు ఇది స్పెషల్ మూమెంట్ కాబట్టి నేను ఒక వెయ్యి రూపాయలు లేదా కోటి రూపాయల డ్రెస్ వేసుకుంటా, లేదు నేను కిరీటం కూడా పెట్టుకుంటా, దానికి పూసలు కూడా ఉండాలి, పూసలు ఒకటి గ్రీన్ ఒకటి, ఇట్లా ఎన్నో వస్తాయి.
జీన్స్, శారీ. హ్మ్.
అంటే వ్యాఖ్యకి ఆధారం ఎక్స్టర్నాలిటీని.
హ్మ్.
ఇప్పుడు అదే వ్యక్తి ఇలా చెప్పాడు, మనంతా నగ్నంగా మారదాం, డిస్కషన్ ఎండ్ అయిపోయింది.
హ్మ్.
నగ్నంగా మారడం అంటే నీ బాడీకి అంటుకుని ఉన్న అన్నిటినీ నిర్దాక్షిణ్యంగా పక్కకు జరిపేయడం.
హ్మ్.
సో నగ్నంగా నువ్వు మారడం లేదు, నగ్నంగానే నువ్వు ఉన్నావు, దానికి అడ్డొస్తున్న వాటిని తీసేస్తున్నావు.
హ్మ్. తీసేస్తుంది. హ్మ్.
సో అట్లా నువ్వు లిబరేట్ అయ్యే ఉన్నావు.
కానీ
ఈ అయిన దాన్ని రివీల్ కాకుండా నీకున్న అటాచ్మెంట్స్ అడ్డం వస్తున్నాయి, దాన్ని తీసే అన్నది రెండవది. మూడవది, the mind is both friendly and enemy. నీ మనసే నీ శత్రువు, నీ మనసే నీ స్నేహితుడు కూడా.
హ్మ్.
మన యోగి వేమన సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, మనసే మోక్షానికి బంధానికి కారణం, సంసారయాత్రకు మోక్షయాత్రకు మనసే కారణం.
హ్మ్.
సో ఈ మనసుని దాంట్లో ఉన్న రసాన్ని కట్టేస్తే అప్పుడు నీకు మర్మం చిక్కుతుందని ఒక గురువు చెప్తాడు యోగి వేమనకి.
హ్మ్.
సో ఒక మనసుని నువ్వు అటు ఇటు పరిగెడుతున్న దాన్ని ఒక దగ్గర తీసుకొచ్చి కూర్చోబెట్టు, అప్పుడు ఆ మనసుకి ఒక చోట స్థిరంగా ఉన్న మనసుకి అంతులేని శక్తి చిక్కుతుంది. అప్పుడు యోగి వేమన అంటాడు, ఈ అంతులేని శక్తి మన జ్ఞానోదయమా అండి, మోక్షమా అండి అంటాడు.
హ్మ్.
కాదు, అంతులేని శక్తి వచ్చిన మైండు అనుకుంటే పాపాలు చేస్తుంది, అనుకుంటే పుణ్యాలు చేస్తుంది అంటాడు.
శక్తివంతుడు అనుకుంటే చంపొచ్చు, అనుకుంటే కాపాడొచ్చు.
కాపాడు.
బలహీనుడు ఏమి చేయలేడు, చూడదోసుకో.
హ్మ్.
ఇది శక్తివంతుల కథ. ఇది అంటే వీక్ మైండ్ ఎన్లైటెండ్ కాదు, ఎక్స్ట్రీమ్లీ స్ట్రాంగ్ మైండ్ అయ్యుండి కూడా దాన్ని మిస్యూజ్ చేయని ఒక స్థితి.
హ్మ్.
సో ఇప్పుడు నీ మనసుకు అంతులేని శక్తి చిక్కింది, నువ్వు అనుకుంటే ఏమన్నా చేయగలవు.
హ్మ్. హ్మ్. యెస్.
ఇప్పుడు ఆ శక్తి ప్రలోభానికి నువ్వు లొంగకూడదు అంటాడు అనమాట.
ఓహ్! హ్మ్.
ఇప్పుడు నేను ఒక విషయం చెప్తా. నాకు చాలా రెస్పెక్టు ఒక కింగ్ అంటే, లేదా ఒక ఆర్మీ జనరల్ అంటే.
హ్మ్.
వాళ్ళ దగ్గర తుపాకు ఉంది, ఇక్కడ వెనక తుపాకులు పట్టుకుని సైనికులు ఉన్నారు, ఇట్లా బటన్ నొక్కితే అణుబాంబు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఎంత కంట్రోల్ ఉండాలిరా.
చాలా.
ఇప్పుడు ఊరికూరికి కోపం వస్తే చెంబిసిరేసే ఒక ఆడదాని చేతిలో అది ఉందనుకో, ఎన్ని యుద్ధాలు
అది అదుంటే దేశం
నొక్కమంటావా? నొక్కేస్తున్నా.
నొక్కుతారు పోయి, అసలు చెప్పరు.
చెప్పరు. కోపం వచ్చి టింగ్ అని అంటే అయిపోయింది.
ఆ తర్వాత టెన్ డేస్ మొత్తం ప్రపంచం ఏదో కోపంలో అలా చేశారు అంటారు మళ్ళీ. సో అన్నీ ఉన్నప్పుడే నీకు దాని దాని మాయలో లొంగకుండా వాటిని గార్డియన్గా ఉంటున్నావు.
ప్రెసిడెంట్ మీద.
ఒత్తితే బుల్లెట్ బయటకు వచ్చి ఒకటి చచ్చిపోతాడు కూడా, శత్రువు ఉన్నాడు ఎదురుగా, still you are maintaining that restraint. So మనసుకున్న అంతులేని ప్రభో ప్రభ ప్రలోభాల్ని నువ్వు పట్టించుకోకుండా అట్లా నిలబడ్డప్పుడు then you start see, అంటే ఆ కాంతిలో ఆ శక్తి లోపల నువ్వు జీవితాన్ని చూస్తావు, ఆ శక్తివంతమైన మైండ్తో చూస్తావు, తద్వారా ఏది ఏమిటని తెలిసి దాన్ని జీవిస్తావు అంతే.
హ్మ్. హ్మ్.
సో అష్టావక్రుడు చెప్పేది కూడా అంతే. సో మనసుకి అంతులేని శక్తి ఉంది అనుకుంటే అది నిన్ను చావగొడుతుంది, లేదా లక్ష మందిని కాపాడుతుంది.
హ్మ్. హ్మ్.
సో నీవు ఎక్కడ ఉండాలో నువ్వు నిర్ణయించుకో.
నిర్ణయించు.
తర్వాత నాలుగోది, ఇది అద్భుతం, ఇది అందరూ చెప్తారు, బుద్ధుడు చెప్పిండు, ఓషో చెప్పిండు, నేను కూడా చెప్తే, ఇది ఎవరి స్టేట్మెంట్ కాదు, ఇవన్నీ యూనివర్సల్ స్టేట్మెంట్స్.
స్టేట్మెంట్స్.
ఎవరు ఆచరిస్తే అది వాడిది, అట్లా అనుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు నేను రీసెంట్గా ఒక టాక్లో ఒక విషయం చెప్తే ఒక వ్యక్తి నాకు వాయిస్ మెసేజ్ పెట్టాడు, నువ్వు ఒక తోపు అనుకుంటున్నావా బోడి, నువ్వు ఓషో అనుకుంటున్నావా, వాళ్ళ కాలి గోటికి సరిపోవు, వాళ్ళు ఎక్కడ నువ్వెక్కడ, వాడు చెప్పిన స్టేట్మెంట్ నువ్వు ఇంకోలా చెప్తే మాకు అర్థం కాదనుకున్నావు అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను తర్వాత ఫ్రీగా ఉంటే ఫోన్ చేయండి అన్న, చేశాడు. ఆ చెప్పు వాడు, నేను అన్నా, మీకు చిన్నప్పుడు ఎవరు నేర్పించారు తినేది అంటే మా అమ్మ వాళ్ళు నేర్పించారు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఈనాటికి మీ అమ్మ వాళ్ళు నేర్పించినట్టే ఇమిటేట్ చేస్తున్నావా, నీకు నచ్చినట్టు తింటున్నావా అని అడిగితే అది ఎప్పుడో మర్చిపోయినా, నేను నచ్చినట్టు తింటున్నా.
హ్మ్. మర్చిపోయానా?
That is the point. Osho కూడా ఒకసారి చెప్పాడు,
హ్మ్.
ఆయన హిందీలో ఎగ్జాక్ట్ ఇలా అన్నాడు, కుచ్ బాతే బార్ బార్ దోహరానా పడతా హై, అవరు అవే విషయాలు వేరే వాళ్ళ చేత ఇప్పటికీ బయటికి వచ్చి ఉండవచ్చు, అయినప్పటికీ నా స్వానుభవంలో నుంచి నేను చెప్పినప్పుడు నాదే అవుతుంది అది.
హ్మ్.
They may be similar but I'm not copying anybody.
హ్మ్.
So ఈ స్టేట్మెంట్ కూడా అంత గొప్ప స్టేట్మెంట్ ఏంది, ఎంబ్రేస్ the present moment, స్మరణ.
మళ్ళీ ఎటెళ్ళి కోర్.
అక్కడికి. అంటే ఈ క్షణంలో నీ చుట్టూ చెత్త ఉంది, ఎంబ్రేస్. ఈదర్ ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా చెత్తను క్లియర్ చేయి, లేదా చెత్తలో పడి దొర్లు కానీ సంశయంలో ఉండకు. నువ్వు చెత్తను క్లియర్ చేస్తలేవు, ప్రపంచాన్ని అంతా బ్లేమ్ చేస్తున్నావు.
రెండు వేస్ట్.
ఏదో ఒకటి ఎంచుకో. ఎంబ్రేస్ the present అంటే ప్యూర్ యాక్షన్. చేస్తే చెయ్యి, చెయ్యకు ఆస్వాదించు. నీకు నచ్చినట్టు చేసుకొని తిను, లేదా చేసింది వండి పెట్టింది తిను, నోరు మూసుకొని. రిఫ్ట్ క్రియేట్ చేయకు. ఆల్వేస్ ఒక ఫ్లోలో ఉండు, ఒక వర్తమాన అనుభూతిలో ఉండు. ఈ క్షణమే మనం మరణించవచ్చు కూడా. సో ఈ ఈ లాస్ట్ మూమెంట్స్ నువ్వు చాలా ఆహ్లాదకరంగా ఉన్నావు అనుకో, నీ చివరి క్షణాలు ఎంత బాగున్నట్టు. ఎవరైనా అనుకుంటాడు నా చివరి రోజులు బాగా గడవాలని కోరుకుంటుంది, ఎంత బక్వాస్ అది. ప్రతి మూమెంట్ బాగుండు, తద్వారా నెక్స్ట్ మూమెంట్ మరణించినా నీ అన్ని క్షణాలు బాగానే ఉన్నాయి. So embrace the present and the last, seek knowledge not rituals. ఇది ఎక్స్ట్రాడినరీ అసలు.
Seek knowledge not rituals.
rituals.
సంప్రదాయాలు.
Ritual అంటే సంప్రదాయం కాదు, ట్రెడిషన్ అంటే సాంప్రదాయం, రిచువల్ అంటే క్రతువు అంటారు దాన్ని.
సంప్రదాయం.
క్రతువు క్రతువు అంటే హోమం చేయడం.
క్రతువు. ఆహాహా.
ఇప్పుడు ఇంటికి రాగానే బొట్టు పెట్టడం, గంధం, this is ritual.
హ్మ్. హ్మ్. హ్మ్.
Ritual అనేది తంత్రాకు సంబంధించింది.
తంత్ర.
అంటే మనకు మూడు పదాలు ఉన్నాయి, యంత్రము, మంత్రము, తంత్రం.
తంత్రము.
ఒక వీడియో చేద్దాం మనం.
తప్పకుండా చాలా గొప్ప సబ్జెక్ట్. రెండోది, ఈ మూడు లేకుండా ఏది లేదు.
హ్మ్.
ఈ మూడింటికి అతీతంగా మైండ్ ఉంది, లిబరేషన్. ఆ మైండ్ ఈ మూడింటిని చేస్తుంది, పట్టుకోదు. ఇది చాలా ఎక్సలెంట్ సబ్జెక్టు.
హ్మ్. హ్మ్.
నేను మాట్లాడుతున్నా, ఒకసారి ఎవరో అడిగారు ఒక యోగిని, మీరు ఎప్పుడు మాట్లాడి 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 సంపుతున్నారు అసలు,
హ్మ్.
మీరు ఎందుకు అట్లా మాట్లాడతారు
కామ్గా ఉండలేరా?
అని అడిగితే ఆయన చెప్పాడు, గత ఇరవై సంవత్సరాల్లో ఏనాడు మాట్లాడలే అనండి.
హ్మ్. <giggles>
That is liberation. నేను ఏనాడు మాట్లాడలేదు అసలు. సైలెన్స్, నిశ్శబ్దమే నా జీవన విధానం. నేను ఎప్పుడు మాట్లాడాను? నేను ఎప్పుడు మౌనంగానే ఉన్నాను. అంటే క్యా బాత్ కర్రే, అది కూడా నువ్వు మాట్లాడుకుంటే చెప్తున్నావు అంటే, అప్పుడు ఆయన ఇచ్చిన ఆన్సర్ ఏంది, నా యొక్క మనస్సు ఎప్పుడు మౌనంగానే ఉంది, నా ఎక్స్టర్నల్ ఆర్గాన్స్ కదులుతున్నాయి, I'm not disturbed.
హ్మ్. హ్మ్. హ్మ్.
So యంత్రము, మంత్రము, తంత్రము అవసరం.
హ్మ్.
తేలిగ్గా చెప్దాం. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా మంత్రం,
హ్మ్. హ్మ్.
మాట్లాడుతూ చేస్తున్నా యంత్రం, ఒక టూల్ అవసరమైంది, వాడు రికార్డ్ చేస్తుండే యంత్రం,
హ్మ్. యంత్రం.
యంత్రం
అందుకే యంత్రం అన్నారు. తర్వాత రికార్డ్ చేయాలని ఆలోచన మంత్రమైంది, ఎలా రికార్డ్ చేయాలని తంత్రమైంది.
తంత్రం. ఓకే.
హ్మ్.
అందుకే సెక్స్ని తంత్రంలో జోడించారు.
హ్మ్.
So rituals also fall into the category of tantra. So seek knowledge but not rituals. చాలామందికి చిన్న తేడా తెలీదురా మియా భూమి మీద. స్పిరిచువాలిటీని రిచువాలిటీ అనుకుంటున్నారు.
Correct.
Rituality is different, spirituality is different.
Friends.
Spirituality is beyond rituals, సాంప్రదాయానికి అతీతం.
హ్మ్.
అదొక నవ్య జీవన విధానం. అది వేరే వాళ్ళని అనుకరించ వల్ల వచ్చేది రిచువల్. వేరే వాళ్ళని అనుకరణ మొత్తం పోయిన తర్వాత నీలో పుట్టేది spiritual. You are with the spirit within, that is spiritual, purely individual, and that is direct connection with the cosmos.
హ్మ్.
ఆకాశం నీవు మధ్యలో ఎవరు లేడు ఇంకా.
అంతే.
అట్లా కాకుండా రిచువల్ అనుకో, పుస్తకం వస్తుంది, విధి విధానాలు వస్తాయి, డూస్ అండ్ డోంట్స్ వస్తాయి, దీంతోపాటు పాపపుణ్యాలు వస్తాయి.
వస్తాయి.
హ్మ్.
సీకింగ్ గూడా గావాలి గదా! రిచువల్స్ రిచువల్స్‌కి సీకింగ్ కావాలి.
ఖచ్చితంగా రిచువల్, ఖచ్చితంగా నీకేదో కోరిక ఉంటుంది, రిచువల్ వస్తుంది, ఏదో ఆశిస్తున్నావు.
హ్మ్.
స్పిరిచువాలిటీ అనేది అసలు అన్ని రకాల ఎక్స్పెక్టేషన్స్కి బియాండ్.
హ్మ్.
సో సీక్ నాలెడ్జ్. ఎలాంటి నాలెడ్జ్? రిచువల్స్కి సంబంధం లేనిది.
హ్మ్.
ఇప్పుడు ఎలాంటి బట్టలు వేసుకుంటే బాగుంటుందో ఎగ్జాంపుల్ చిన్న చిన్న ఒక క్వశ్చన్ అడుగుదాం, చూద్దాం ఏం చెప్తారు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు బట్టల షాప్కి వెళ్తావు,
హ్మ్.
పది రూపాయలది ఉంది, వందది ఉంది, వెయ్యిది ఉంది, పదివేలది ఉంది చీర.
పది వేలు. ఆ!
నువ్వు ఏ నువ్వు ఏదన్నా తీసుకో అన్నా, డబ్బులు నేను ఇస్తే ఏదన్నా తీసుకో అన్నా, what is your కో అంటే నువ్వు దేన్ని పట్టుకొని దేన్ని ఆధారం చేసుకుని తీసుకుంటావు?
హ్మ్.
ఇప్పుడు
అంటే ఆహ్, క్వాలిటీ మనకి బావుంటది.
క్వాలిటీ అన్నీ బాగున్నాయి,
హ్మ్.
హ్మ్.
సో, అక్కడ మనీ కొంచెం మనీని గూడా చూస్తాం.
నువ్వేం చూస్తావు? మనీ కూడా ఏదైనా ఓకే అన్నా.
హ్మ్. ఆ! ఇంకా
సో బట్టలకి నీకున్న అవినాభావ సంబంధం ఏమిటి?
హ్మ్.
నీ బాడీ కవర్ అవ్వాలి.
లే లే అది కవర్ అయి శారీయే గదా!
ఆ
కవర్ అయిపోతది. అది
what is అంటే నువ్వు ఎలాంటిదాన్ని వేసుకో, ఒక్కదానికోసం వేసుకుంటున్నావు అంటున్నా.
హ్మ్. మనల్ని మనం అది నగ్నంగా కనపడకుండా
అది ఓకే, అది ఎలాగుంది, అది సమాజం కోసం. సమాజం లేదు, నువ్వు ఇంట్లోనే ఉన్నావు, అయినా బట్టలు వేసుకున్నప్పుడు ఒక్కదానికోసం వేసుకుంటున్నావు, ఏమిటది?
కంఫర్ట్.
కంఫర్ట్.
హ్మ్.
సో బట్ట అనేది కంఫర్ట్ బేసికల్లీ, కాస్ట్ కాదు.
బట్ అవును.
సో ఎలాంటి బట్టలు వేసుకుంటే కంఫర్ట్ ఉంటుందో ఫిగర్ అవుట్ చేసినావు. అట్లనే ఎలాంటి నాలెడ్జ్ ఉంటే నీ మైండ్ డిసప్పీర్ అయిపోతుందో దాన్ని నాలెడ్జ్ అన్నారు.
హ్మ్.
ఇలాంటి మాటలు నువ్వు అర్థం చేసుకుని ఆచరిస్తే ఇక మాటలు అవసరమే లేదు. That is true understand, true knowledge.
yes.
So అట్లాంటి నాలెడ్జ్ని పట్టుకో. నాలెడ్జ్ అంటే చాలా విషయాలు తెచ్చుకొని మీద పెట్టుకోవడం కాదు.
తెలుసుకోవడం గాదు. ఆ!
నిన్న సాయంత్రం ఒక డిస్కషన్ జరిగినప్పుడు ఒక మిత్రుడు అన్నాడు, అలా కాదండి, అట్టెట్లుంటుందండి, రీసా గారు అంటే చాలా గ్రేట్ అన్న భావన ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చాను, నేను తప్పంటారా అని అడిగాడు.
హ్మ్. హ్మ్.
నెల రోజులు ఉంటే అది పోతుంది అన్నది.
హ్మ్.
పది రోజులు
అంటే ఇప్పుడు నువ్వు వేరే ఏ స్వామీజీ దగ్గరికి పోయిన ఎగ్జిస్టెడ్ అది ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. వీళ్ళు నిజంగానే గ్రేట్ అనిపిస్తుంది నీకు, because వాళ్ళ మె మెకానిజం అంతా దాన్ని దాన్ని హోల్డ్ చేయడానికే.
that కో ఆ! వాళ్ళ కోర్ అదే.
సో మేము గ్రేట్ అన్న భావన నీ మైండ్లో పోకుండా ఎప్పటికప్పుడు దాన్ని బూస్టప్ చేస్తూనే ఉంటారు.
హ్మ్.
దాన్ని నాశనం చేయడమే నా పని. బట్టలు కాస్ట్ కాదు, కంఫర్ట్.
హ్మ్.
అట్లా ఆత్మజ్ఞానం అంటే షో ఆఫ్ చేసుకోవడం కాదు, ఉన్న చోట హాయిగా ఉండడం. That is knowledge. అది ఎక్కువ ఉండదు. సో చివరిలో ఆయన ఒక మాట చెప్పిన అప్పుడు తన మనసు ఆగింది. ఒక స్టేట్మెంట్ ఏది మళ్ళీ చెప్పండి ఒకసారి. ఇందులో సత్యం ఉందండి, నేను చూస్తా అని పోయాడు. ఏంది అది? నువ్వు చాలా విషయాలు తెలుసుకో, కానీ అవి ఆచరించాలనుకోకు.
హ్మ్.
ఇది ఫస్ట్ సూత్రం.
హ్మ్.
రెండవది, రెండు మూడు విషయాలు తెలుసుకో, అవి ఆచరించు. ఈ రెండింటిని కలపకు, అంతే నువ్వు చేయాల్సింది.
హ్మ్.
రిపీట్ అది.
చాలా విషయాలు తెలుసుకో.
హ్మ్.
ఓషో ఏం చెప్పాడు, కృష్ణమూర్తి ఏం చెప్పాడు, నీమకరులు ఏం చెప్పాడు, జీయర్ స్వామి చెప్పు తెలుసుకో, రీసా ఏం చెప్పాడు, విశ్వజీ ఏం చెప్పింది, కుछ ఫరక్ नहीं పడతా, నీ చాయిస్ అది.
ఏం చెప్పారు? ఆ! ఓహ్! బట్
అన్నీ ఆచరించాలని కుదరదు, బాడీకి అంత శక్తి లేదు.
లేదు.
హ్మ్.
ఇప్పుడు లక్ష బట్టలు వేసినా వేసుకో, ఒక్కటే వేసుకుంటుంది, అది నీ చే ఒక్క దాంట్లోకే దూరుతుంది.
ఒకటే.
అప్పుడు నీకు కన్ఫ్యూజన్ వచ్చింది, ఏది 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 ఏది, ఇది ఎక్కించుకునే లోపు అది నచ్చింది, ఇది ఇప్పేలోపు అది నచ్చింది, అది ఏ బట్టలు వేసుకుని పండుకుందాం లాస్ట్. అట్లా కాకుండా ఎన్ని బట్టలు ఇచ్చినా సరే అన్నీ బాగున్నాయను, నేను మాత్రం ఇది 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 ఫిక్స్ అండి, అంటే ఇదే నేను ఎప్పుడు వేసుకున్నా ఇదే, కానీ బాగున్నాయి బట్టలు, చాలా బాగున్నాయి, excellent.
ఇదే. ఇదే. హ్మ్.
Appreciate the knowledge, don't live it. చూడు, అతను బాగా చెప్పాడు కరెక్టే, అతను అతను కరెక్ట్, మనకేమి అట్లా ఉండు, హండ్రెడ్ పర్సెంట్ అంతే.
హ్మ్.
నాకు అట్లా వర్కౌట్ కాదు, నేను ఇట్లా చేస్తున్నా బాగుంది నాకు, ఇది నీ knowledge, this is my specific knowledge, ఇది ఇది దీనివల్ల నేను గట్టు మీద పడ్డా, ఆ పుస్తకాలను చదివి ఆస్వాదించాను, ఈ రెండు విషయాలు నేను ఆచరించి గట్టు మీద పడ్డాను, తద్వారా రెండు బాగున్నాయి.
అయితే
I celebrate Osho but I live my life.
Osho
I'm not a copy cat of Osho or any other master. This is true knowledge. So true knowledge ఎక్కువ ఉండదు,
కొంచెం. హ్మ్.
నువ్వు వేసుకునే బట్టలు ఎక్కువ ఉండవు, నువ్వు తినే తిండి ఎక్కువ ఉండదు, అంత కొంచెం కొంచెమే ఉంటుంది. అదే నీకు ఉపయోగపడుతుంది, అదే నీకు సరిపోతుంది. ఎక్కువ అనుకో నీకు నీవే బరువు అయిపోతావు.
హ్మ్.
ఓ సినిమా చూసినా అది చెప్పి ముగిస్తా. అందులో శోభనం ఏర్పాటు చేస్తారు, బ్రహ్మచారి మొగుడు సినిమా.
హ్మ్.
అందులో రాజేంద్ర ప్రసాద్ రేజీగడ్ ఉంటుంది.
హ్మ్.
పెళ్ళి తప్పించుకోవడానికి ఒకసారి ఏం చేస్తాడు, ఏదో ఒక అమ్మాయి ఫోటో పెట్టి నాకు పెళ్ళి అయిపోయిందని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
ఒకరోజు హఠాత్తు తలుపు కొడితే అమ్మాయి ఇంటికి వస్తుంది, ఆశ్చర్యపోతుంది. అది మళ్ళీ బ్యాక్ స్టోరీ ఉంటుంది, వీడు చేసిన పనికి ఆ అమ్మాయి పెళ్ళి అయిపోయింది.
హ్మ్.
హ్మ్.
అచ్చచ్చ!
దాంతో ఆ అమ్మాయి వీడిని ఎత్తులాడుకుంటూ వచ్చింది, అత్తయ్య మామయ్య అన్నది పెళ్లి పత్రిక చూపించింది, వాళ్ళు వీడిని చీవాట్లు పెట్టి శోభనం ఏర్పాటు చేస్తారు.
హ్మ్.
అప్పుడు అంటాడు, నో నేను చేసుకోను శోభనం, అంటే భార్య అంటది, ఎలా చేసుకో నేను చూస్తాను అన్న తర్వాత దానికి టెక్నిక్ ఉంది మా దగ్గర అని ఇరవై ఇరవై ఐదు ముప్పై నలభై ప్యాంట్లు యాభై అరవై బట్టలు వేసుకుంటావు.
హ్మ్. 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 హ్మ్.
శోభనం చేయాలంటే మొత్తం ఇప్పాలి కదా, ఇది ఇప్పేసరికే నీ టైం అయిపోతుంది,
హ్మ్.
హ్మ్.
తద్వారా శోభనం జరగదు అంటాడు.
హ్మ్.
పొద్దున్న నిద్ర లేచిన తర్వాత ఒక్క బట్ట ఉండదు మీద. అన్ని బట్ట ఎటు పోయినా అంటే మీరు మరీ ఊరుకోండి, మీకు ఏం తెలియనట్టు చేస్తే అసలు నాకు తెలియడం ఏంటి అసలు, ఆ వాడితో డౌట్ వస్తుంది. అంటే నాకు తెలియకుండా నా శోభనం అవుతుందా, నేను జస్ట్ బట్టలు ఇప్పానేమో అంటే నువ్వు ఒక టైం వస్తుంది, నీకు నీవే బరువు అయిపోతాయి, లాస్ట్కి నువ్వు ఇప్పవలసిందే.
ఆ టైం వచ్చినప్పుడు నీకు కరెక్ట్.
You cannot. అంటే ఇప్పుడు నువ్వు పెళ్ళికి వెళ్ళిన వాళ్ళు ఎంతో తయారైపోతారు, అది నచ్చి నచ్చుతుందా జస్ట్ వేరే వాళ్ళకి నచ్చడం కోసం.
I cannot. హ్మ్.
మన ఓషో ఒక మాట అనేవాడు, వాడు డబ్బు సంపాదిస్తే వాడు డబ్బును అనుభవిస్తూ వాడి ఇంటికి వచ్చేసరికి కురివి దయ్యాల్లాగా కనిపిస్తారు భార్య పిల్లలు. వీడికి కదా అందం కనపడాల్సింది.
హ్మ్.
భర్త నాన్న వస్తున్నాడు రా, తొందర తయారై నీట్గా ఉండండి బేటా, నేను కూడా మంచిగా మల్లెపూలు పెట్టుకొని, సేమ్ థింగ్ వైస్ వర్స, అరే అమ్మ వస్తుందిరా మంచిగా తయారై ఉండండి, మంచిగా వేసుకొని బట్టలు గిట్ల వేసుకొని చక్కగా రా రా అది చేయవలసింది.
హ్మ్.
భర్తకి ఎప్పుడు దరిద్రం కనబడి ఆ పాత నైటీలు అది మసి పట్టుకుపోయిన, ఆ తర్వాత ఫంక్షన్కి పోయినప్పుడు ఎవరి వరకు బాగా కనబడతారు. వీడి నగలు వీడికి చూపించాలి, వీడి చీరలు వీడికి చూపించాలి కట్టుకొని, ఎవరెవరికో చూపిస్తారేంది? థియేటర్లు వస్తుంది కదా, ఏమైంది ఈ సమాజానికి, నిజంగా ఏమైంది అసలు, నిజమే కదా.
సమాజం.
ట్రూ నాలెడ్జ్ అంటే ఎవడు నీ సోర్సో వాడిని ఆనందపరచు, అంతవరకు ఉండు చాలు, అయిపోయింది నీ జన్మ ధన్యం. నీ చుట్టూ ఉన్న ముగ్గురిని బాగా చూసుకున్నావు, ప్రేమ చూసుకున్నావు, వాళ్ళకు వండి పెట్టావు, వాళ్ళ కష్ట నష్టాలు నువ్వు చాలు. ఇంటి వాళ్ళని మొత్తం సంకనాగ పెట్టి ప్రపంచాన్ని ఉద్ధరిస్తా అంటే ఎట్లా? అదేంది ఇన్ఫర్మేషన్ అది. You have great ideas, అవి ఇక్కడ వర్కౌట్ అవుతాయి, ఎక్కడెక్కడనో వర్క్ అంత కొంచెం కొంచెమే చెప్పి వస్తారు. అందుకే ఎక్కువ ఉన్న చోట నీ నీ పప్పులు ఉడకవు, అంటే నీ పిట్టకథలు ఎవడు నమ్మడు.
నమ్మడు.
చెప్పు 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 ఇంక అంటారు
బయట వర్కౌట్ అయితాయి.
వర్క్ వర్కౌట్ అవుతుంది అట్లా. సో ఈ ఐదు విషయాలు ఎవరైనా ఆచరించవచ్చు కదా.
ఈజీ. హ్మ్.
అంటే
అంటే కోర్ ఇవన్నిటికి బా అంటే ఈ మనకి పట్టుకునే
అంతే. అంటే ఫిజికల్ బాడీని నువ్వని కాదు, ఫిజికల్ బాడీని దాటుకొని ఒక సెల్ఫ్ ఉంది, అలాంటి ఒక మానసిక స్థితి ఉంది, అది చూసుకో. రెండోది నాలెడ్జ్ నీ అవసరమైనంత తీసుకో, కానీ రిచువల్స్ని పట్టుకోకు, అంటే అందులో లేదు.
హ్మ్. Second one detachment.
అది అది ఎట్లా జంబులు చేస్తుంది డిటాచ్మెంట్. ఇంకా
థర్డ్ వచ్చేసి ఇది మన రిచువల్స్.
నువ్వు సంఖ్యలు ఎందుకు పడ్డావు?
ఓహో!
సంఖ్యలు పట్టుకుంది.
ఏం లే వచ్చిన
మైండ్.
ఉన్నది చదువుదాం.
ఏదో ఒక పాయింట్.
అదే అంటే transcends the physical body, self realization అనేది.
హ్మ్. మైండ్ నుంచి ఆ!
రెండవది detachment leads to liberation and freedom. మూడోది the mind is both friend and enemy.
mind
తర్వాత embrace the present moment. ఐదోది సీక్ నాలెడ్జ్ not rituals.
non
ఇంతే, ఇంతకు మించి ఏమీ లేదు. తర్వాత అష్టావక్ర మహాగీత కూడా నేను తప్పకుండా ట్రాన్స్లేట్ చేస్తా. అరే ఈ సంవత్సరం నేను రాయబోయే ఎనిమిది పుస్తకాల పేర్లు చెప్తున్నా ఇప్పుడు.
హ్మ్.
మా అమ్మ కథ,
హ్మ్.
కోట్స్ ఆఫ్ ముషిన్ రెండవది, యోగి వేమన మూడవది,
హ్మ్. హ్మ్.
అష్ట
శివుడికి పార్వతి రాసిన ఉత్తరాలు
హ్మ్.
ఏ
నాలుగవది. బాగుంది కదా పుస్తకం టైటిల్, శివుడికి పార్వతి రాసిన
ఆ!
ఒక ఆవిడ రాశారు. ఒక ఆవిడ రాశారు.
రాశారు, ఇది నాలుగవది. ఐదవది తావో తెచింగ్, ఆరవది హాస్యోపనిషత్ ప్రింటింగ్కి వెళ్ళింది, ఏడవది నాకు తెలియదు, ఎనిమిదవది ఇంకా ఐడియా లేదు.
హ్మ్. హ్మ్.
ఏ ఇది అష్టవక్ర గీత అవ్వచ్చు.
అది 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 మళ్ళీ అధ్యయనం చేయాలి.
హ్మ్.
సో నాకు అనిపిస్తుంది hundred percent I can do it.
హ్మ్.
Already నాలుగు నెలలు వీకింది, ఒక్కొక్కటే అయింది, అయినా సరే నాకు అనిపిస్తుంది I have that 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 clarity and potential. ఈ ఎనిమిది పుస్తకాల్లో నాలుగు తెచ్చినా I celebrate.
హ్మ్.
ఎనిమిది తెస్తే ఎంత సెలబ్రేట్ చేసుకుంటాను అంత సెలబ్రేట్ చేసుకుంటా, రెండు తెచ్చినా అంత సెలబ్రేట్ చేసుకుంటా. హాస్యోపనిషత్తు చివరిదైనా I don't care, కానీ వచ్చేస్తుంది.
అది ఇప్పుడు ఎట్లా వచ్చేసింది కదా! ఆ!
ఇంకోటి హాస్యోపనిషత్తు ప్రింట్, అది చూపిరా పోస్టర్ చూపిది. హాస్యోపనిషత్తు ప్రింటింగ్కి వెళ్ళిందంటే ప్రింటింగ్కి వెళ్ళగానే గోడ కతికిస్తా ఎప్పుడైనా సరే, అందుకే అది వర్మాది ఉంటుంది.
హ్మ్. ఓకే. ఆ! Okay.
It is done.
ఆ!
ఈ సంవత్సరం వచ్చి ఆత్మకథ కూడా రెడీ ఉంది, మర్చిపోయినా, నేను మర్చిపోతున్న కంటెంట్.
ఆత్మకథ. హ్మ్.
తర్వాత నేను రా నేను చెప్పిన టాక్స్లో ఒక ఇద్దరు ఒక పుస్తకం వేస్తున్నారు, దాని పేరు స్పీకింగ్ టు the sky, అది కూడా ప్రిపేర్ అవుతుంది, అదేమో టెక్స్ట్ వస్తుంది.
హ్మ్.
టెక్స్ట్. ఆ! అంటే ప్రత్యేకించి రాయాల్సిన పని లేదు.
ఈ పుస్తకం లాంచ్ త్వరలో అనౌన్స్ చేస్తా, రేపు ఎల్లుండో మళ్ళీ అందరం కలుసుకుందాం.
ఆ!
ఆ రోజు నా అనుకుంటున్నది ఏంది, నాతో పాటు విశ్వజ లాంటి ఒక ఐదారు మంది మంచి మిత్రులు అందరం కలిసి వంట చేస్తాం. తర్వాత ఆ వంటకి ఈసారి మైక్ పెడతాం, వంట చేస్తూనే ఇష్టాగోష్ఠి చేద్దాం, చర్చాగోష్ఠి. అంటే అందరూ వచ్చి కూర్చున్నారు. లాస్ట్ టైం మనం అంతా గందరగోళం అట్లా కాకుండా ఈసారి ఆర్గనైజ్డ్ గేమ్ చేయట్లే. తర్వాత అతిథి లేడు, విశిష్ట అతిథి లేడు, ఫ్లవర్ బొక్కెలు లేవు, ఏం లేవు, మనమే ఉన్నాం. సో ఆ తర్వాత ఆ ఫుడ్ అయిపోయేలోపు will have great discussion ఆ వన్ అండ్ హాఫ్ అవర్. ఎవరు ఏదన్నా అడగొచ్చు, పాటలు పాడొచ్చు, what not. మీ దగ్గర ఓ మైక్ ఉంటుంది, మా దగ్గర ఓ మైక్ ఉంటుంది, ఎవరన్నా మాట్లాడవచ్చు. There is nobody to organize. ఎవరన్నా మూసుకోబంటే మూసుకుంటా కూడా నేను, అంటే అంత ఫ్రీడమ్.
క్లమ్జీ అయినప్పుడు ఇంక అంతే.
ఇది అయిపోగానే ఫుడ్ రెడీ అయింది, వెంటనే పుస్తకాలన్నీ అక్కడ పెట్టుంటాయి. అందరు పుస్తకాలు తీసుకొని ఒక డబ్బా పెట్టుంటుంది, ఆ పుస్తకాన్ని పైసలు ఆ డబ్బాలు వేసేస్తారు. ఎవ్వరు అమ్మేవాడు ఉండడు.
హ్మ్.
స్వీయ విచక్షణ, స్వీయ నియంత్రణ.
ఎవరన్నా దాన్ని లూట్ అంటే ఎత్తే లిఫ్ట్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు.
చేస్తాను అంతే.
తర్వాత ఆ రోజు మాత్రం ఒక్కొక్కరు ఒక్కొక్క పుస్తకమే తీసుకోవాలి.
హ్మ్.
హ్మ్.
ఎక్స్ట్రా బుక్స్ కావాలంటే అప్పుడు దానికి ఎవరన్నా ఉంటారు, ఎందుకంటే మళ్ళీ కౌంటింగ్ ప్రాబ్లం లేకుండా.
కానీ
ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరి ఫోన్ నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకోవాలి, సోషలైజింగ్.
హ్మ్.
ఒక హాఫ్ అన్ అవరు అందరూ అందరితో మాట్లాడుకోండి.
హ్మ్.
ఏమో మీకు నచ్చిన ఒక వ్యాపారవేత్త ఉన్నాడో, మీకు నచ్చిన ఒక డాక్టర్ ఉన్నాడో, లేకపోతే మీకు నచ్చిన ఒక గృహిణి ఉందో, మీకు పచ్చళ్ళు కావాల్సి చేసే ఆవిడ ఉందో, ఫాల్స్ కుట్టే ఆవిడ ఉందో, అక్కడక్కడే సమాజ సామ్రాజ్యం అందరి నెంబర్స్ బుక్ పెట్టుకొని రాసుకోండి. రాసుకొని నాతో ప్రమేయం లేకుండా మీరు మీరు మాట్లాడుకోండి. మీకు డిస్ప్యూట్స్ వచ్చినా నాకు సంబంధం లేదు, మీరు గ్రేట్ ఫ్రెండ్స్ అయినా నాకు సంబంధం లేదు, మీరు హఠాత్తుగా ప్రపంచంలో కోటీశ్వరులైనా నాకు సంబంధం లేదు.
Five rules. Five rules.
అదే ఇది అయిపోయిన తర్వాత ఇది ఒక హాఫ్ అన్ అవర్ అయిపోగానే భోజనం రెడీగా ఉంటుంది. అందరం ఎవరికి వాళ్ళు కప్పులో పెట్టుకొని హాయిగా తిందాం.
Yes.
తర్వాత మీరు కొనుక్కున్న పుస్తకం దాంట్లో అందరు ఆటోగ్రాఫ్స్ తీసుకోవచ్చు, అందరు ఫోన్ నెంబర్స్ రాసుకోండి. వెనక ఒక రెండు పేజీలు ఖాళీగా పెట్టండి సార్ దానికోసమే.
హ్మ్.
సో ఆ పుస్తకం జస్ట్ పుస్తకం కాదు, అట్లీస్ట్ ఒక వంద మంది యొక్క చిరునామాలు ఉన్నాయి అందులో, వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఉన్నాయి. సో that ఇప్పుడు నవీన్ వచ్చాడు, నవీన్ డ్రైవింగ్ రాసుకో డ్రైవర్, విశ్వజ విశ్వజ అనగానే ఊరికి గప్పాలు
గప్పాలంటే?
అంటే జోలు పెట్టుకోవడానికి విశ్వజ కంపెనీ అట్లా అంటే ఎవరి క్వాలిటీ వాళ్ళది తెలుసుకో.
అదే. ఆ! ఏది అవునవును.
తెలుసుకో నెక్స్ట్ ఎప్పుడన్నా పుస్తకం తెరిస్తే డాక్టర్ గారు, డాక్టర్ రామ్ గారు ఇచ్చారు, సో ఆయన హోమియోపతి రామ్ గారు నమస్కారం అండి, మన బుక్ లాంచ్లో కలిసి చాలా పనులు అవుతాయి.
అవును.
నేను చెప్తున్న చాలా పనులు అవుతాయి. దీనికి పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి, దీన్ని రెఫరెన్స్ అంటారు, అవే అక్కర్లేదు. స్వీయ విచక్షణలో స్వీయ నియంత్రణలో చాలా బ్రహ్మాండాలు జరుగుతాయి.
గ్రేట్.
అవన్నీ మనం చేద్దాం, అట్లా ముందుకు పోదాం చంద్రబాబు నాయుడు అన్నట్టు.
<chuckles> బుకింగ్ కావాలి.
ఇంతకోసారి
డౌట్స్ ఉన్నాయనుకో అడగొచ్చు.
ఈసారి గెలుస్తాడా చంద్రబాబు నాయుడు? నాకైతే నిద్ర పడతలేదు అసలు.